నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్య కాలంలోని అందరూ చాలా ఇష్టపడుతున్నవి స్ట్రీట్ ఫుడ్స్ కదండి. అది మనం బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఆర్డర్ పెడితే వచ్చేటట్టున్నాయండి. బట్ న్యూస్ చూస్తుంటే మనకు తెలుస్తుంది కదండి ఒక్కొక్క దగ్గర ఎలా జరుగుతున్నాయి అనేది. సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే మనం కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని చేసుకుంటే మనకు స్ట్రీట్ ఫుడ్కి మించి టేస్ట్తోనే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఐటమ్స్ కూడా ఎక్కువేం పడవు, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయేటట్టు వస్తుందండి. ఈరోజు అయితే మాత్రం bread పకోడీ ఉంటుంది కదండి, దాన్ని మనం టేస్టీగా ఎలా చేసుకోవాలంటే ఓన్లీ bread చేసి పకోడీలా వేసేస్తారు కదా, అలా కాకుండా బయట దొరికేటట్టు ఎలా ఉంటుందో అదే విధంగా ఈరోజు నేను చేశానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను ముందే చూపించాను. అయితే ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా కూడా చేసుకుంటున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ మనం పౌడర్లా చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కోసి యాడ్ చేసుకుంటే కొంచెం ప్రోటీన్స్ అనేవి అందుతాయి కదండి పిల్లలకి. ఇవి చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇందులోకి క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, పచ్చిమిరపకాయలు నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. కొత్తిమీర కొంచెం సన్నంగా తరుక్కున్నది ఇవి వేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇందులో మనం ఉప్పు పసుపు ఇలాంటివి ఏం వేయలేదండి, జస్ట్ ఓన్లీ ఈ వెజిటబుల్స్ మాత్రమే యాడ్ చేసుకొని ఒక పావు లేదంటే హాఫ్ స్పూన్ కొంచెం పక్కకు తీసేసుకోవాలండి, మనం లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికని. తర్వాత బంగాళదుంపలు ఉడికించింది తీసుకోవచ్చు, లేదంటే పచ్చిది కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా అది మీ ఇష్టం అండి. పచ్చిది తీసుకుంటే ఒకసారి వేయించేసుకోవాలి. ఇలా ఉడికించింది తీసుకున్నా కూడా ఇలా పచ్చిగా కలిపేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఫ్రై చేసి అలా కూడా కలిపేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేయొచ్చండి. దీనికి టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది కొంచెం వేసుకొని కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా చక్కగా కలవాలి. ఇది కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనం బ్రెడ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నా చాలా నీట్గా వస్తుందండి, తినడానికి చాలా బాగుంటుంది. కొంతమంది ఇష్టపడరు కదండి ఇలా పచ్చి పచ్చిగా ఉంటే, అలాంటి వాళ్ళ కోసం అయితే మాత్రం కొంచెం మనం పెనం మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. దానికోసం అయితే ముందు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నామండి. అందులోకి సోంపు కొంచెం వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. దానికోసం సోంపు, జీలకర్ర ఈ రెండు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చిన్న చిన్న ముక్కల్లాగా పంటికి తగులుతుంది, చాలా బాగా వస్తుంది టేస్ట్. పసుపు కొంచెం కలరింగ్ కోసం మాత్రమే వేస్తున్నామండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మొత్తం ఉంది కదండి, క్యారెట్ బీట్రూట్ది, అది ఇందులో వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇది మీకు పొడి పొడిగా అయితే అవ్వదు, చల్లగా అయిపోతే పొడి పొడిగా అవుతుంది. అంతవరకు కొంచెం అంటుకున్నట్టే ఉంటుంది. మీకు మరి పొడి పొడిగా కావాలంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇది వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకుంటే పొడి పొడిగా అయిపోతుంది. ఇది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇందులో మీరు ఇంకా కొంచెం వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలంటే బీన్స్ అవి కొంచెం ఫ్రై చేసి అది కూడా యాడ్ చేసుకోవచ్చు, కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ మనం నార్మల్గా మనం bread పకోడీ ఎలా చేస్తామో, అంటే స్ట్రీట్లో ఎలా దొరుకుతుందో అదే విధంగా చేసి చూపిస్తాను. ఇది చల్లగా అయినంత వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు శనగపిండిలోని కొంచెం ఉప్పు, కలరింగ్ కోసం పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. సోడా వేసుకుంటే బాగా పొంగి వస్తాయండి, లేదు ఇలా కూడా మనం చేసేసుకోవచ్చు. నచ్చితే వేసుకోండి సోడా, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇందులోని లంప్ ఫార్మేషన్ అది ఏం లేకుండా, అంటే ఉండలు ఉండలుగా ఉంటాయి కదండి, అలాగేం లేకుండా చక్కగా కలుపుకొని బజ్జీల పిండి ఎలా కలుపుతామో అదే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి.
ఇక్కడ మనం రెండు bread స్లైస్కి మనకి నాలుగు bread bajji అయితే అవుతుందండి. సో అందుకని చెప్పేసి దీన్ని ఇలాగా రెండు కట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా తినడానికి కూడా బాగుంటుందండి. మరి పెద్ద పెద్ద పెట్టేసుకుంటే మనకి వేపడం కష్టం, తినడం కానీ కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎలానా మనం ముక్కలు చేసుకుని తింటాం కాబట్టి ఈ సైజ్ కట్ చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరు తినడానికి బాగుంటుందండి. సింపుల్గా చేతితో తీసుకొని తినేయచ్చు. ఈ ముక్కలుగా కోసుకున్న bread మధ్యలోకి మనం తయారు చేసుకున్న బంగాళదుంప పెట్టుకొని గ్రీన్ చట్నీ కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే ఈ టమాటో సాస్ ఇవన్నీ కూడా ఈ మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. చీజ్ కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే డైరెక్ట్ ఓన్లీ ఇదే పెట్టి చేస్తున్నా అన్నట్టు. సో ఇలా పెట్టిన తర్వాత మనం సైడ్లు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి బయటకు వచ్చేసేయకుండా. ఇక్కడ మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి, నార్మల్గా మనము పెనం మీద కాల్చుకున్నట్టే కాల్చుకుంటున్నాం. సో అందుకే మనం హెల్దీగా కూడా అని చెప్పుకున్నాం కదా, అందుకన్నట్టు నూనె అనేది చాలా తక్కువ పడుతుంది. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లోని మనం ఆయిల్ అప్లై చేసుకొని మనం పెట్టుకున్న ఈ bread అనేది శనగపిండి ఉంటుంది కదండి, బజ్జీల పిండిలాగా, దాంట్లోని మనం డిప్ చేసుకొని మనం ఆ ప్యాన్ మీద పెట్టుకొని లైట్ అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. హైలో పెట్టేస్తే మాడిపోతుంది, అంత నీట్గా ఉండదు టేస్ట్, అంత టేస్టీగా అనిపించదు అన్నట్టు. సో అందుకని చెప్పేసి సిమ్లో పెట్టుకొని మనం అటు ఇటు కాల్చుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ మనం నాలుగు వైపులు కూడా ఉంది కాబట్టి మొత్తం అన్ని సైడ్స్ కూడా అంటే ఆరు వైపులా కాల్చుకోవాలి. నాన్ స్టిక్ కాబట్టి మనకి కిందన అంటుతుందనే భయం అయితే లేదండి. ఈ సైడ్స్ మనము కొంచెం శనగపిండి అడ్జస్ట్ చేసుకొని ఈ సైడ్కి ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఒకవైపు కాలడానికి ఒక వన్ మినిట్ అట్లనే పడుతుందండి, అంతకన్నా ఎక్కువ పట్టదు. శనగపిండి తొందరగా మనకి కుక్ అయిపోతుంది కదా. సో ఇలాగ అన్నీ కాల్చేసుకుంటే మన బ్రెడ్ పకోడీ అనేది రెడీ అయిపోతుందండి. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం దీన్ని డెకరేట్ చేసుకోవడమే. అయితే దీంట్లో యూజ్ చేసే మైనేజ్ అనేది నేను బయట నుంచి తీసుకొచ్చానండి. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అన్నట్టు, అంటే హెల్దీగా ఇంకా హెల్దీగా తినాలంటే ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మాత్రం బయట నుంచి తెచ్చింది. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను కదా, చక్కగా వచ్చేసిందండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలాంటి పకోడీ తింటే భలే మజా వస్తుంది కదండి. దీని మీద మయోనైజ్ అనేది మనకి ఈ నాబ్స్ అనేవి మనకి దాంతోపాటు ఇస్తాడు. ప్యాకెట్ టెన్ రూపీస్ అనండి, కానీ రెండు అయితే ఇస్తాడు. సో డిజైన్స్ మనం నచ్చింది వేసుకోవచ్చు. ఇప్పుడు ప్లెయిన్ది మారుస్తున్నానండి, దాంతో ప్యాకెట్తో పాటే వచ్చినవి ఇవి. తర్వాత స్ట్రైట్గా లైన్స్ లాగా వేసుకొని మన డిజైన్ అనేది మన ఇష్టం కదండి, ఎట్లన్నా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఏదన్నా సరే పిల్లల చేత తినిపించాలి అంతే కదా, బయట food మానిపించాలి, మన ఇంట్లో చేసిన తినిపించాలి, అదే కదండి మన ఎయిమ్. సో ఈ విధంగా మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకుంటే మన బ్రెడ్ పకోడీ అనేది రెడీ అయిపోతుందండి. మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా కొంచెం క్యారెట్ బీట్రూట్, అది అది దీని మీద వేసుకుంటే చూడడానికి చాలా అందంగా మన బ్రెడ్ పకోడీ బయట స్ట్రీట్ ఫుడ్లో ఎలా ఉంటుందో అదే విధంగా వచ్చేస్తుందండి. టేస్ట్ కూడా ఏ మాత్రం తగ్గకుండా అంతకు మించి ఉంటుంది అన్నట్టు. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.